బాస్ వస్తుండు, బాస్ వస్తుండు, జరుగు జరుగు. ఉదర్ దేక్. బొజ్జ గణపయ్య, ఆగు స్వామి ఆగు, ఇంకా ఏ పనులు కాలే, నీ మండపము కాలే, డెకరేషను చేయలే.
ఏ ఎందుకు చేయలేదు?
ఎందుక? ఇగో వరుణుడు నాన్ స్టాప్ గా పొద్దు నుంచి పడుతూనే ఉండు.
అయితే
ఇగో మాకందరికేమో ఈరోజు హాలిడేస్. హాలిడే అంటే అందరం కలిసి చెరో పని చేసుకొని కంప్లీట్ చేద్దాం అనుకున్నాం. ఇక వరుణుడేమో కక్ష కట్టినట్టే కట్టిండు పొద్దు నుంచి. స్వామి మళ్ళా రేపు అయిందనుకో ఒకరు డ్యూటీకి పోతారు, ఇంకొనికి ఎవరికైనా పని చెప్పినామనుకో మీరేమో డ్యూటీలోకి పోతారు, నన్ను ఒక్కనే చేయమంటారు అని మళ్ళా ఉల్టా అడుగుతారు స్వామి. ఒక గంట సేపు వరుణుడిని కొంచెం రావద్దని చెప్పు స్వామి.
నేను చెప్తే వింటాడా?
మీరు చెప్తే వినకపోవడమా స్వామి? ఇగో స్వామి మళ్ళీ ఏమన్నా తక్కువైందనుకో మమ్మల్ని మాత్రం అనొద్దు, ముందే చెప్తున్నాం.
సరే చెప్పక తప్పదుగా, కానీ డీజే పిచ్చి పిచ్చి సాంగ్స్ పెట్టకుండా మంచి భక్తి శ్రద్ధలతో భజనలు చేయండి. అట్లాగే నా పిచ్చి మందు తాగకుండా నా తీర్థ ప్రసాదాలు తీసుకొని భక్తితో కొలవండి, అది నాకు చాలు.
అంటే తీర్థము డీజే సరే స్వామి చెప్తాము, జరంత వరుణుడు చెప్పు స్వామి.